ఓం శాంతి. ఈరోజు జూన్ 26వ తేదీ 2025. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు నింద, స్తుతి, మాన అవమానాలు, సుఖ దుఃఖాలన్నింటినీ సహించాలి. మీ సుఖమయమైన రోజులు ఇప్పుడు సమీపంగా వస్తున్నాయి అంటున్నారు బాబా. ప్రశ్న: బాబా తమ బ్రాహ్మణ పిల్లలకు ఏ ఒక్క వార్నింగ్ అనేది ఇస్తారు? సమాధానం: పిల్లలు ఎప్పుడూ కూడా తండ్రి పైన అలగకూడదు. బాబాపై అలిగినట్లయితే సద్గతి నుండి దూరం అయిపోతారు. బాబాతో అలిగితే సద్గతి నుండి కూడా దూరం అయిపోతారు. ఇలా అలిగే వారికి చాలా కఠినమైన శిక్ష ఉంది అని బాబా వార్నింగ్ ఇస్తారు. పరస్పరంలో కానీ లేక బ్రాహ్మణితో కానీ అలిగినట్లయితే పుష్పాలుగా అవుతూ అవుతూ ముళ్ళుగా మారిపోతారు. కావున చాలా చాలా జాగ్రత్తగా ఉండండి అంటున్నారు బాబా. ఈరోజు పాట, ఓ మనిషి ధైర్యాన్ని ఉంచుకో. అంటే ఈ దుఃఖం తొలగిపోతూ ఉంది, సుఖమయ రోజులు వస్తూ ఉన్నాయి అనేది బాబా పిల్లలకి ధైర్యం ఇస్తూ ఉన్నారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, ఏ కారణంగా కూడా చదువును వదలకూడదు. శిక్షలు చాలా కఠినమైనవి. వాటి నుండి రక్షించుకునేందుకు మిగిలిన సాంగత్యాలన్నింటినీ కూడా వదిలేసి ఒక్క తండ్రినే స్మృతి చేయాలి, అలగకూడదు అంటున్నారు బాబా. రెండవ పాయింట్, జ్ఞానం అనే ఇంజెక్షన్ను లేక అంజనమును ఇచ్చేవారు ఒక్క తండ్రియే. ఆ అవినాశి సర్జన్ దగ్గర ఏ విషయాన్ని దాచకూడదు. తండ్రికి వినిపించటం ద్వారా వారిని వెంటనే అప్రమత్తం చేయటం జరుగుతుంది అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, తనువు ఆరోగ్యము, మనస్సులోని సంతోషము మరియు ధనం యొక్క సమృద్ధి ద్వారా శ్రేష్ఠ భాగ్యవాన్ భవ. వరదానం యొక్క వివరణ. సంగమయుగంలో సదా స్వయంలో స్థితులై ఉండటం ద్వారా తనువు యొక్క కర్మభోగము శూలము నుండి ముళ్ళులా అయిపోతుంది. తనువు రోగమును యోగంలోకి పరివర్తన చేసేస్తారు. కావున సదా ఆరోగ్యంగా ఉంటారు. మన్మనాభవగా అయిన కారణంగా సంతోషాల గనితో సదా సంపన్నులుగా ఉంటారు. కావున మనస్సు యొక్క సంతోషం కూడా ప్రాప్తి అవుతుంది. మరియు జ్ఞానధనము అన్ని ధనాల కన్నా కూడా శ్రేష్టమైనది. జ్ఞానధనం కలవారికి ప్రకృతి స్వతహాగానే దాసీగా అయిపోతుంది మరియు సర్వ సంబంధాలు కూడా ఒక్కరితోనే ఉంటాయి. సంపర్కం కూడా హోళీ హంసలతో ఉంటుంది. కావున శ్రేష్ఠ భాగ్యవంతులు అనే వరదానము స్వతహాగానే ప్రాప్తిస్తుంది అంటున్నారు బాబా. స్లోగన్: స్మృతి మరియు సేవ ఈ రెండింటి యొక్క బ్యాలెన్స్ ఉండటమే డబల్ లాక్. అంటే మాయను రానివ్వకుండా ఉండేదానికి స్మృతి మరియు సేవ అనేదే డబల్ లాక్. రెండింటిని బ్యాలెన్స్గా పెట్టుకోవటం మంచిది. ఓం శాంతి.